పత్రిజీకి ప్రతిరూపం PMC. PMC ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. BMS కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. BMS అంటే బాడీ, మైండ్, సోల్. మన ప్రతి ఎపిసోడ్లో స్పిరిచువల్ టాపిక్స్ గురించి తెలుసుకుంటున్నాం, స్పిరిచువల్ సైన్స్ గురించి తెలుసుకుంటున్నాం. మరి ఇవాళ మనం స్పిరిచువల్ పేరెంటింగ్ గురించి మాట్లాడుకుంటున్నాం. అసలు స్పిరిచువల్ పేరెంటింగ్ అంటే ఏంటి, పేరెంటింగ్కి స్పిరిచువల్ పేరెంటింగ్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి, ఇవన్నీ విషయాలు మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధ గారు. ఆనంద్ బుద్ధ గారు చిన్నప్పటి నుంచి మరి ధ్యానం నేర్చుకుని ధ్యాన ప్రచారం చేస్తూ మరి ఎన్నో ఆన్లైన్, ఆఫ్లైన్ సెషన్స్ కండక్ట్ చేశారు. ఆయన ప్రస్తుతం PMC ఛానల్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అండ్ CFOగా ఆయన ఒక విధుల్ని నిర్వహిస్తున్నారు. ఈ విషయాలన్నీ ఆయనతో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్లో మనం ముందుకెళ్దాం. నమస్తే సార్.
నమస్తే sir.
Welcome to the show.
Thank you
sir. Spiritual parenting అంటున్నాం. మామూలు పేరెంటింగ్, స్పిరిచువల్ పేరెంటింగ్కి దీనికైనా డిఫరెన్స్ అయినా ఉందా? ఈ స్పిరిచువల్ పేరెంటింగ్ ద్వారా మరి ఎలాంటి ఎలాంటి మార్పులు సంభవిస్తాయంటారు?
అసలు స్పిరిచువల్ అంటే ఏంటి?
స్పిరిచువల్ అంటే ఒక ఆధ్యాత్మిక దృక్పథం ఉన్న వాళ్ళని మనం స్పిరిచువల్గా అనేసి అనొచ్చు. అంటే ఆధ్యాత్మిక జీవితంలో జీవిస్తున్న వాళ్ళు,
ఆధ్యాత్మిక శాస్త్రాన్ని నేర్చుకున్నటువంటి వాళ్ళను స్పిరిచువల్ పీపుల్ అంటాం మనం.
ఎస్.
ఈ పేరెంటింగ్కి ముందు స్పిరిచువల్ అని యాడ్ చేసి స్పిరిచువల్ పేరెంటింగ్ అని చెప్తున్నాం.
ఎస్, అంతే.
అంతే కదా? ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా తమ పిల్లలను ఎంతో జాగ్రత్తగా చాలా అద్భుతంగా పెంచాలని తపనతో పెంచుతారు.
ఎస్.
ఓకే. ఈ భూమి మీద ఎవరైనా, ఈవెన్ ఏ జంతువైనా ఏ పక్షి అయినా, కానీ ఈ మామూలు పెంపకానికి ఆధ్యాత్మిక పెంపకానికి చాలా తేడా ఉంటుంది.
ఎస్,
ఎందుకు తేడా ఉంటుంది? ఎలా తేడా ఉంటుంది? కొన్ని ఉదాహరణలు చూద్దాం.
ఎస్.
ఇప్పుడు నా తల్లిదండ్రులు వాళ్ళకి ధ్యానం అంటే ఏంటో తెలీదు, ఆధ్యాత్మికత అంటే ఏంటో తెలీదు.
ఓకే.
పత్రిజీ వచ్చిన తర్వాత నాకు ధ్యానం గురించి చెప్పారు. మా స్కూల్కి వచ్చి ధ్యానం గురించి చెప్పారు.
ఎస్.
నేను ఎప్పుడైతే ఆధ్యాత్మిక శాస్త్రాన్ని నేర్చుకున్నానో, ఇప్పుడు నాకు బాబు పుట్టాడు. ఆ బాబు గర్భంలో ఉన్న దశ నుంచి ఇప్పుడు వరకు ప్రస్తుతం 10th month, ఎంత జ్ఞానాన్ని నేనైతే నేర్చుకున్నానో ఆ జ్ఞానానికి అనుగుణంగా ఆ బేబీతో నేను కనెక్ట్ అయ్యి మూవ్ అవుతున్నాను. అంటే మనకు జ్ఞానం ఉన్నప్పుడు ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తితో మనం మూవ్ అయ్యేటువంటి విధానం ఒకలా ఉంటుంది, అదే జ్ఞానం లేకపోతే ఇంకొకలా ఉంటుంది.
ఎస్.
ఈ ఆధ్యాత్మిక పిల్లల పెంపకం అన్నది ఈ భూమి మీద ఉన్నతోన్నతమైనటువంటి విషయం ఇది. ఎందుకంటే సాక్షాత్తు నువ్వు ఒక దేవుడితో డీల్ చేస్తున్నావు అన్నటువంటి విషయాన్ని మనకు అర్థమవుతుంది ఆధ్యాత్మికతలో ఉన్నప్పుడు.
ఓకే.
అదే కనుక ఆధ్యాత్మికతలో లేకపోతే చాలా న్యాచురల్గా, చాలా నార్మల్గా తీసేసుకుంటాం విషయాన్ని. మనం చిన్నప్పుడు ఒక సామెత విన్నాం, పిల్లల్ని ఎవరన్నా కొడితే లేదా పిల్లల్ని ఎవరన్నా తిడితే, ఏయ్ బుద్ధి ఉందా లేదా, పిల్లల్ని ఎవరైనా తిడతారా, పిల్లల్ని ఎవరైనా కొడతారా, పిల్లలు దేవునితో సమానం అని తెలీదా నీకు? మనకు సామెత, పిల్లలు దేవునితో సమానం అని.
ఎస్, సమానం.
మరి పెద్దలు ఎందుకు దేవునితో సమానం కాదు, పిల్లలు ఎందుకు దేవునితో సమానం చెప్పు?
<laughs> ఎందుకంటే ఆ చిన్నప్పుడు ఉన్నప్పుడు వాళ్ళకి ఈ వేరే రకమైన భౌతికమైన విషయాలన్నీ ఏముండదు, చాలా ప్యూరిటీగా ఉంటారు, వాళ్ళు ప్రజెంట్లో ఉంటారు. కానీ పెద్ద అవుతున్న కొద్దీ ఈ ప్యూరిటీ కట్ ఆఫ్ అయిపోతుంది. ప్రజెంట్లో కాకుండా పాస్ట్లో వెళ్ళిపోతారు, ఫ్యూచర్లో వెళ్ళిపోతారు, కానీ ప్రజెంట్లో మాత్రం ఉండరు.
చిన్నప్పుడు ఇంతే కాకుండా, మీరు చెప్పిన విషయాలే కాకుండా పిల్లలు ఎక్కువసేపు నిద్రపోతారు.
ఎస్.
మ్యాక్సిమం టైం హయ్యర్ వరల్డ్స్లో ఉంటారు వాళ్ళు. మ్యాక్సిమం టైం హయ్యర్ వరల్డ్స్లో ఉంటారు.
ఓకే.
వాళ్ళకి వాళ్ళ దివ్యచక్షు ఎంతో అద్భుతంగా పనిచేస్తుంటుంది. థర్డ్ I ఎంతో విప్పారుతూ ఉంటుంది.
ఎస్.
వాళ్ళకు ఉన్నటువంటి అతీంద్రియ శక్తులన్నీ పనిచేస్తూనే ఉంటాయి. అందుకే పిల్లల దగ్గరికి బయట నుంచి మనం రాగానే చాలామంది ఆచారం ఏంటో తెలుసా? కాళ్ళు చేతులు కంపల్సరీగా కడుక్కోవాలి.
ఎస్.
ఓకే, ఒక స్టవ్ దగ్గరికి వెళ్ళి ఆ యొక్క మంట దగ్గర మన చేతుల్ని పెట్టి మన ఆరాను క్లియర్ చేసుకొని తర్వాత లోపలికి వెళ్ళాలి. నార్త్ ఇండియాలో చాలా స్ట్రిక్ట్గా చేస్తారు ఇది.
ఓకే.
మనకి ఇక్కడ పెద్ద పట్టించుకోరు, కానీ నార్త్ ఇండియాలో చాలా స్ట్రిక్ట్గా చేస్తారు. నాకు అంతకుముందు తెలియదు, పెళ్ళైన తర్వాత తెలిసింది నాకు కూడా.
ఓకే. ఓకే.
ఎందుకు అలా చేస్తారని ఆలోచించాను. కాళ్ళు చేతులు కడుక్కోవాలి మన సైడ్ అయితే, ఇన్ఫెక్షన్స్ లేకోకుండా బేబీకి కేర్ అది.
ఎస్. ఉంటాయి.
మరి నిప్పు దగ్గరికి పోయి మనం ఆ గ్యాస్ స్టవ్ దగ్గరికి వెళ్ళి మన చేతులు పెట్టి ఆ వేడి అంతా తీసుకున్న తర్వాత లోపలికి పంపిస్తారనమాట. ఎందుకబ్బా ఇదంతా అనుకున్నాను. అప్పటి వరకు వాళ్ళ లోపల ఏ ఏ థాట్స్, ఏ ఏ ఎనర్జీస్ అయితే వాళ్ళకు వర్క్ చేస్తూ ఉంటాయో వాటన్నింటి నుంచి కూడా బయటికి వచ్చి ఆ బేబీ దగ్గరికి వెళ్తారనమాట. అవేవి పని చేయకోకుండా బేబీకి.
అవును.
అంటే బేబీ దగ్గరికి మనం వెళ్ళేటప్పుడు మన థాట్ ప్యాటర్న్ చాలా ఇంపార్టెంట్, మన యొక్క లోపల ఉండేటువంటి ఎనర్జీ సిస్టము ఇంపార్టెంట్.
ఎస్.
ప్రతిదీ ఆ బేబీని ప్రభావితం చేస్తుంది. అందుకే చూడు, చిన్నపిల్లలు కనుక చిన్నప్పుడు మనం ఎన్ని భాషలు నేర్పిస్తే అన్ని భాషలు నేర్చుకుంటారు. అంత శక్తివంతంగా ఉంటారు వాళ్ళు. వాళ్ళ లోపల ఉన్నటువంటి శక్తులన్నీ అంత అద్భుతంగా పనిచేస్తుంటాయి.
ఎస్.
పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ వాటన్నిటి నుంచి డైల్యూట్ అవుతూ డైల్యూట్ అవుతూ డైల్యూట్ అవుతూ వస్తారు. వాళ్ళను డీల్ చేయడము అన్నది ఒక్క ఆధ్యాత్మిక తల్లిదండ్రులకు మాత్రమే సాధ్యమవుతుంది తప్ప కరెక్ట్గా డీల్ చేయడం మిగతా వాళ్ళకు పాసిబుల్ కాదు.
ఎస్. కరెక్ట్.
అది అదొక జంతువులు పిల్లల్ని కంటున్నాయి, మనము పిల్లల్ని కంటున్నాం అన్నట్లు ఉంటుంది. ఆధ్యాత్మిక పిల్లల పెంపకం అన్నది ఈ భూమి మీద ఒక అద్భుతమైనటువంటి విషయం.
ఎస్.
అందులో ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలో దాని గురించి ఫస్ట్ మనకు నాలెడ్జ్ ఉండాలి. భగవాన్ రజనీష్ ఏమంటారంటే, ఫస్ట్ నువ్వు పెళ్లి చేసుకోవాలంటే, ఫస్ట్ పిల్లల సంగతి పక్కన పెడదాం, పెళ్లి చేసుకోవాలంటే నీకు మినిమం ఎన్లైటన్మెంట్ వచ్చి ఉండాలి.
ఓకే. ఓకే.
ఓకే, మినిమం ఎన్లైటన్మెంట్ వచ్చి ఉండాలి, అప్పుడు నువ్వు పెళ్లి చేసుకోవాలి. అలా కాకుండా నువ్వు పెళ్లి చేసుకున్నావు అనుకో, ఆ పెళ్లి పెటాకులు అయిపోతుంది. ఎందుకంటే ఎవరైతే నీ జీవితంలోకి వస్తారో నీకు పెండింగ్ లెసన్స్ అన్ని నేర్పించే పర్సన్ నీ జీవితంలోకి వస్తారు.
ఓకే.
మనకు ఆ విషయం అర్థం కాదు, మన ఈగో ట్రిగ్గర్ అవుతుంటుంది లోపల. ఓకే, మన జీవితంలో మన లైఫ్లోకి మన భాగస్వామి ఎవరైతే వస్తారో వాళ్ళు మనం ఏవైతే నేర్చుకోవాలని భూమి మీదకి వచ్చామో అవి చాలా స్ట్రిక్ట్గా నేర్పిస్తారు వాళ్ళు. స్మూత్ లెసన్స్ ఉండవు.
ఓకే.
తల్లిదండ్రుల దగ్గర స్మూత్ లెసన్స్ ఉంటాయి, భార్య దగ్గర స్మూత్ లెసన్స్ ఉండవు, స్ట్రిక్ట్ లెసన్స్ ఉంటాయి.
ఓకే.
మన ఈగో హర్ట్ అవుతుంటుంది, మన ఎనర్జీ హర్ట్ అవుతుంటుంది.
అంటే ఇక్కడ భార్య అనేసి అంటున్నారు, భార్య భర్త దగ్గర నుంచి కూడా భార్య నేర్చుకుంటుంది కానీ మ్యూచువల్గా ఉంటుందంటారా?
మ్యూచువల్గా ఉంటుంది. ఇక్కడ భార్య భర్త అన్నది ఈ యొక్క మేల్ ఫీమేల్ అన్నది తీసేసేయి.
ఎస్.
ఎవరైనా భార్య నుంచి భర్త అయినా భర్త నుంచి భార్య అయినా ఇద్దరికి టగ్గఫర్గానే ఉంటుంది ఎప్పుడు.
ఓకే. ఓకే.
అలాంటి వాళ్ళే జీవితంలో కలుస్తారు. ఇద్దరు ఒకటే మూసలో ఉన్న వాళ్ళు అనుకో, ఏముంటుంది అక్కడ? ఏం ఉండదు అక్కడ, నేర్చుకోవడానికి ఏం ఉండదు.
అవునవును, కరెక్ట్.
కాబట్టి ఎప్పుడు టగ్గఫర్గానే ఉంటుంది అది. మనకు కనుక ఆధ్యాత్మికత లేదనుకో ఇవన్నీ అర్థం కావు.
ఎస్.
ఇప్పుడు జరిగే విడాకులన్నీ ఎక్కడో ఒక చోట ట్రిగ్గర్ అయిపోయి నన్ను అంత మాట అంటావా, నన్ను ఇలా అంటావా, నన్ను అలా అంటావా, మా అమ్మనే అలా అంటావా, మా అక్కనే ఇలా అంటావా, విడాకులు తీసేసుకుంటారు.
ఎస్.
ఆధ్యాత్మికత ఏం నేర్పిస్తుందంటే, ఎదురుగా ఉన్నది నువ్వే, ఎదురుగా ఉన్నది నీ ప్రతిబింబమే, ఎదురుగా ఉన్నది నీకు గురువు, ఎదురుగా ఉన్న పర్సన్ నీకు పాఠాలు నేర్పించడానికి వచ్చారు.
ఎస్.
ఇది నీకు మినిమం నాలెడ్జ్. అది లేకోకుండా నువ్వు పెళ్లి చేసుకుంటే ఏమవుతుంది? ఆనందంగా జీవించలేవు, జీవితం నరకం అవుతుంది.
ఎస్.
ఓకే, అలాంటిది పిల్లల్ని పెంచడం అనేది ఇంకెంత అద్భుతమైన కళ. రజనీష్ గారు ఏం చెప్తారంటే, తల్లిదండ్రులు ఇద్దరూ ఎన్లైటన్మెంట్ అయితే తప్ప, ఎన్లైటన్ పర్సన్ అయితే తప్ప, వాళ్ళిద్దరికీ ఆ యొక్క ఎన్లైటన్మెంట్ జరిగితే తప్ప పిల్లల జోలికి వెళ్ళొద్దని చెప్తాడు.
ఎందుకు? పిల్లలు అంటే పిల్లలు కాదు, సాక్షాత్తు దేవుళ్ళు.
ఎస్.
ఓకే, ఆ ఊర్ధ్వలోకాల్లో నుంచి వాళ్ళు మనల్ని ఎంచుకొని వచ్చినటువంటి మాస్టర్స్ వాళ్ళు. వాళ్ళకి తగినంత సమయాన్ని ఇవ్వాలి. మన యొక్క ఎనర్జీని ఎప్పుడు వాళ్ళకి 100% మనము స్పెండ్ చేయగలగాలి. మన యొక్క అన్ని ప్యాటర్న్స్ని వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు అన్నింటిని పక్కన పెట్టేసి మనం ఆ ప్రజెన్స్లో ఉండగలగాలి.
ఎస్.
ఎంతో ఓపిక, ఎంతో సహనంతో వాళ్ళకి టీచింగ్స్ ఇస్తూ ఉండాలి. అట్ the same time వాళ్ళ దగ్గర నుంచి అవన్నీ నేర్చుకుంటూ ఉండాలి. మనకంటే గొప్ప గురువులు వాళ్ళు, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటూ ఉండాలి.
ఎస్.
ఇన్ని లక్షణాలు ఉండాలి పేరెంట్ అవ్వాలంటే. ఇన్ని లక్షణాలు ఎవరికి ఉంటాయి?
ఇప్పుడు ఒక హస్బెండ్ వైఫ్ ఉన్నారు కదా, ఒక్కొక్కసారి హస్బెండ్ స్పిరిచువల్ మార్గంలో ఉంటే, ఆధ్యాత్మిక మార్గంలో ఉంటే భార్య ఉండకపోవచ్చు. ఒకవేళ భార్య ఉంటే కనుక భర్త ఉండకపోవచ్చు. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఆ స్పిరిచువల్ పేరెంటింగ్ ఎలా బ్యాలెన్స్ అవుతుంది, ఏం చేయాలంటారు?
ఇప్పుడు మనం ఎంతమంది పిల్లల్ని చూస్తున్నాం సార్ ఈ భూమి మీద? ఎంతమంది పిల్లల్ని చూస్తున్నాం మనం, ఇబ్బంది పడే పిల్లల్ని.
ఎస్.
డబ్బులు కోట్ల రూపాయలు ఉంటాయి, కానీ వాళ్ళ పిల్లలు ఎంత డిజాస్టర్ ఎక్స్పీరియన్సెస్ని తల్లిదండ్రులకి ఇస్తున్నారు.
ఎస్.
ఎందుకు ఇస్తున్నారు? ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఆ స్పిరిచువల్ పేరెంటింగ్ లేక. ఇప్పుడు ఆల్వేస్ కీప్ ఆన్ తల్లిదండ్రులు పిల్లల గురించి టీచర్స్ దగ్గరకు వచ్చి కంప్లైంట్స్ చేస్తుంటారు. ఎందుకు చేస్తారు చెప్పు? వాళ్ళని సరిగ్గా పెంచితే కంప్లైంట్స్ ఎందుకు ఉంటాయి?
అవును,
ఎందుకు కంప్లైంట్స్ రైజ్ అవుతాయి? ఏకైక కారణం వాళ్ళకి ఆ స్పిరిచువల్ పేరెంటింగ్ ఇవ్వకనే.
ఇవ్వకే. ఎస్.
తల్లి అయినంత మాత్రాన సరిపోదు, తండ్రి కూడా ఉండాలి. At the same time teachers కూడా ఒక గురువు కావాలి అంటే వాళ్ళకి మినిమం ఎన్లైటన్మెంట్ ఉండాలి. వాళ్ళు టీచ్ చేస్తున్నది సాక్షాత్తు దేవుళ్ళకు అనే ఒక ఎరుక ఉండాలి వాళ్ళకి. అదర్వైజ్ వాళ్ళు చేయలేరు. ఇప్పుడు టీచర్స్ ఎలా ఉన్నారు?
ఎస్.
వాళ్ళ జ్ఞాన స్థాయి ఎంత, వాళ్ళ జ్ఞాన పరిధి ఎంత, ఎంత జ్ఞాన స్థాయిలో ఉంటే అంత టీచింగ్ మాత్రమే ఇవ్వగలరు వాళ్ళు. కాబట్టి ప్రతి అధ్యాపకుడు, అధ్యాపకురాలు విధిగా ధ్యానాన్ని చేయాలి.
ఎస్.
విధిగా వాళ్ళు స్పిరిచువల్ సైన్స్ను వాళ్ళు అధ్యయనం చేయాలి. పిల్లల గురించి తెలుసుకోవాలి, పిల్లలకు టీచ్ చేసే మెథడ్స్ని తెలుసుకోవాలి.
ఎస్.
ఒక్కొక్క పిల్లాడు ఒక్కొక్క రకంగా ఉంటాడు. తర్వాత ఎవరిని పిల్లలలో చాలా వాళ్ళ పట్ల వాళ్ళకి ఆత్మన్యూనత భావం ఎక్కువ ఉంటుంది. ఆ బారిన పడకుండా వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క వేలో చెప్పగలిగే స్థాయిలో ఉండాలి.
ఎస్.
ఇదంతా ఆధ్యాత్మిక శాస్త్రాన్ని నేర్చుకుంటే తప్ప ఆ విధంగా చేయలేరు. ఏ వ్యక్తి అయినా సరే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, తారే జమీన్ పర్ సినిమా ఉంది, చూసారు మీరు?
ఎస్, చూశాను.
అమీర్ ఖాన్ మూవీ అది. దాంట్లో ఒక పిల్లాడు, ఆ అబ్బాయికి అన్నీ రివర్స్లో కనపడుతుంటాయి. అది తల్లిదండ్రులకు అర్థం కాదు.
ఎస్.
ఓకే, ఆల్వేస్ ప్రెషర్ చేస్తుంటారు ఆ అబ్బాయిని. ఆ అబ్బాయి చక్కగా డ్రా చేస్తాడు. ఓకే, డ్రాయింగ్లో ఎక్స్పర్ట్ ఆ అబ్బాయి.
ఎస్.
అది అమీర్ ఖాన్ అబ్జర్వ్ చేస్తాడు.
వాళ్ళ ఫాదర్తో విడిపోతున్నది ఎంత చక్కగా డ్రా చేస్తాడు చూడు, కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి అట్లా చూసినప్పుడు.
ఎస్.
అవునా కదా? అంటే ఆ అబ్బాయిని ఎవరు అర్థం చేసుకున్నారు? ఒక అమీర్ ఖాన్ మాత్రమే అర్థం చేసుకున్నాడు భూమి మీద, ఇంకెవ్వరు అర్థం చేసుకోలేదు.
Yes.
ఆ టీచర్లు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఇంకెవరు, వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఇప్పుడు పనికిరాడు అనుకున్నారు అందరు. కానీ వాడిలో పనికొచ్చేది ఉంది అని అబ్జర్వ్ చేసింది ఆ గురువు. అవునా కదా?
Yes, correct.
ఆ గురువు కనుక అతన్ని అబ్జర్వ్ చేయకపోయినంటే
అతని జీవితం అంతా కూడా వ్యర్థం అయిపోయింది.
అది కథ. ఆధ్యాత్మిక తల్లిదండ్రులు కనుక లేకపోతే, ఆధ్యాత్మిక గురువులు కనుక లేకపోతే, వీళ్ళిద్దరూ కలిసి ఆధ్యాత్మిక పెంపకం కనుక పిల్లలకు జరగకపోతే ఆ పుట్టిన బిడ్డ యొక్క పరిస్థితి ఆగమ్య గోచరం, నరకప్రాయం అయిపోతుంది.
ఎస్.
ఎంతసేపు వీళ్ళకు ఉన్నటువంటి థాట్స్ ఆ పిల్లల మీద రుద్దుతూ, నువ్వు ఇది అవ్వాలి, నువ్వు అదవ్వాలి, నేను ఇంత డబ్బులు తెచ్చి పెడుతున్నాను, నువ్వు చదవాలి. చదువు అంటే చదువు ఎప్పుడు రాదు. ఆ అబ్బాయికి ఏ ప్యాషన్ ఉందో ఐడెంటిఫై చేసి ఆ ప్యాషన్లో మనం వదలగలిగితే రాణించగలుగుతారు.
Yes.
Otherwise how it is possible? అవునా కదా?
ఎస్.
కాబట్టి ఆల్వేస్ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడు ఒకటే ఆలోచన మనం చేయాల్సింది. ఫస్ట్ ఏ తల్లిదండ్రులైనా వాళ్ళు ఆధ్యాత్మిక శాస్త్రాన్ని విధిగా అభ్యసించాలి.
ఎస్.
ప్రతి గురువు ఆధ్యాత్మిక శాస్త్రాన్ని విధిగా అభ్యసించాలి. అప్పుడే ఈ భూమండలం బాగుపడుతుంది, అప్పుడే భూమండలం స్వర్గం అవుతుంది. ఇందాక మీరు ఒక క్వశ్చన్ అడిగారు, ఒకరు మెడిటేటర్ ఇంకొకరు మెడిటేటర్ అవ్వకపోతే ఎట్లా అని. ఆ ల్యాక్ ఎప్పుడు ఉంటుంది, ఆ కొరత ఎప్పుడు ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మెడిటేటర్ కాని వ్యక్తి యొక్క ఆలోచనలు అలానే ఉంటాయి, దానికి తగ్గట్టుగానే ఉంటాయి. ఒక వ్యక్తి సపోర్ట్ చేస్తూ ఇంకొక వ్యక్తి సపోర్ట్ చేయకపోతే నరకం అనుభవిస్తాం, ఊగిసలాడుతూ ఉంటాడు ఆ అబ్బాయి.
ఎస్.
ఆధ్యాత్మిక పిల్లల పెంపకం అన్నది చాలా డిఫికల్టీ భూమి మీద, చాలా కష్టం, చాలా కష్టతరంతో కూడుకొని ఉంటుంది. ఎందుకంటే నీ మ్యాక్సిమం టైం అక్కడ పోతుంది, నువ్వు అక్కడ ఇన్వెస్ట్ చేయాలి నీ టైంని. దానికి ప్రిపేర్ అయితేనే పిల్లల్ని కూడా కనాలి, లేకపోతే కనకూడదు పిల్లల్ని.
ఎస్.
అదర్వైజ్ వాళ్ళ లోపల ఎన్నో బ్లాక్స్ ఏర్పడతాయి. ఈ రోజున ఎంతోమంది పిల్లలు ఫోన్కి అడిక్ట్ అవుతున్నారు. ఎందుకు అవుతున్నారు ఫోన్కి అడిక్ట్?
అంటే తల్లి తండ్రి వాళ్ళు ఒక టైం వాళ్ళకి ఇవ్వట్లేదు. వాళ్ళంత ప్రేమగా దగ్గర చూసుకుని వాళ్ళు అసలు స్కూల్కి వెళ్ళారు కదా, ఏం చేశారు, ఎవరితో కలిశారు అని మినిమం మాటలు కూడా మాట్లాడట్లేదు.
ఎందుకంటే ఫస్ట్ ఈ తల్లిదండ్రి ఎప్పుడు సెల్ ఫోన్ పట్టుకో ఉంటారు. తల్లిదండ్రి సెల్ ఫోన్ పట్టుకొని నువ్వు కూడా సెల్ ఫోన్ పట్టుకొని నేర్పిస్తున్నారు.
ఎస్.
పిల్లలు ఎప్పుడు కూడా మాటల్ని వినరు, చేష్టల్ని మాత్రమే అనుకరిస్తారు, ఆచరణలో పెడతారు.
ఎస్.
తల్లిదండ్రులు ఎప్పుడు ఫోన్ పట్టుకో అంటే పిల్లాడు ఫోన్ పట్టుకోక ఇంకేం పట్టుకుంటాడు?
కరెక్టే.
ఫస్ట్ వీళ్ళు ఫోన్ పట్టుకోకుండా నువ్వు ఫోన్ పట్టుకోవద్దంటే చెప్తే వినే ఆస్కారం ఏమైనా ఉండొచ్చు.
ఎస్.
నువ్వు ఆచరించవు కానీ నీ కొడుకు మాత్రం ఆచరించాలి, నీ కూతురు మాత్రం ఆచరించాలి. ఈ జన్మ కాదు, వచ్చే జన్మలో కూడా జరగదు అది.
ఎస్. ఇక్కడ మనకి మహాత్మా గాంధీ ఎగ్జాంపుల్ చాలా బాగా అనిపిస్తుంది. మహాత్మా గాంధీ దగ్గర ఒక తల్లి వాళ్ళ పిల్లని తీసుకొచ్చింట. మా పిల్లాడు స్వీట్ తింటున్నారంటే ఆయన అన్నట్ట 2 వారాల తర్వాత రమ్మని చెప్పేట. 2 వారాల తర్వాత వచ్చిన తర్వాత బాబు స్వీట్ తినడం మానేసే అని చెప్పేట. వాళ్ళ తల్లి అందిట అదేదో ఇప్పుడే అప్పుడు వచ్చినప్పుడే చెప్పచ్చు కదా, ఇది ఇంకోసారి పిలిచి 2 వారాల తర్వాత ఎందుకు అంటే అప్పుడు మహాత్మా గాంధీ గారు చెప్పేట, 2 వారాల క్రితం నేను కూడా స్వీట్ తింటూ ఉండేవాడిని, కంట్రోల్ చేసుకోవడానికి 2 వారాలు పట్టింది, దాని తర్వాత నేను మీకు చెప్తున్నాను. ఎందుకంటే మనం చెప్పడమే కాదు, మన చేష్టల్లో కూడా ఉండాలి. అలా అన్నట్టుగా చాలా బాగా
చేష్టలలో లేని జ్ఞానాన్ని ఎవరు వినరు. తర్వాత తల్లిదండ్రులు ఏయ్ పొద్దున్నే నువ్వు తెల్లవారుజాము 4 గంటలకు లేచి చదువు అంటారు. వీళ్ళు మాత్రం నిద్రపోతుంటారు.
ఎస్
పిల్లాడు ఎందుకు లేచి చదువుతాడండి? నువ్వు కూడా తెల్లవారుజామున 4 గంటలకు లేచి ఆధ్యాత్మిక పుస్తకాలు చదువు, లేదా ధ్యానంలో కూర్చో.
ఎస్ ఎస్ కరెక్ట్.
ఈ పిల్లాడు మాత్రం ధ్యానంలో కూర్చోవాలి, వీళ్ళు మాత్రం నిద్రపోతారు. వాళ్ళు ఎందుకు చేస్తారు? వాళ్ళు ఎందుకు ఆచరిస్తారు?
ఎస్
తల్లిదండ్రులు ఏదైతే ఆచరిస్తారో పిల్లలు బై డిఫాల్ట్గా ఆచరిస్తారు. కాబట్టి దీన్ని ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఆధ్యాత్మిక పిల్లల పెంపకంలో ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఫస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో తల్లి తండ్రి, వాళ్ళు ఈ యొక్క ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవాలి. మనం ఈ శరీరం మాత్రమే కాదు, మన లోపల ఒక శక్తి ఉంది, దాన్ని జీవుడు లేదా ఆత్మ, వాట్ఎవర్ ఏ పేరుతో అయినా పిలవచ్చు.
ఎస్
దీనికి బియాండ్గా ఒక శక్తి ఉంది. ఆ శక్తి మనము పుట్టక మునుపు మనం ఆ ఊర్ధ్వలోకాల్లో ఉన్నాము, చనిపోయిన తర్వాత మళ్ళీ మనం అక్కడికి వెళ్తాము.
ఎస్
ఇక్కడ ఏ పర్పస్ అయితే వచ్చామో ఆ జ్ఞానాన్ని నేర్చుకోవడానికి మనం వచ్చాము. ఈ మినిమం జ్ఞానం అనేది మినిమం ఉండాలి. ఈ జ్ఞానం ఉన్నప్పుడు ఈ జ్ఞానాన్ని తమ పిల్లలకి ఇస్తారు వాళ్ళు.
ఎస్
ఈ మినిమం జ్ఞానం కూడా లేకుండా పిల్లలకు వాళ్ళు ఏమిస్తారు?
కరెక్ట్.
జ్ఞానం లేనప్పుడు ఏమవుతుంది? రే నువ్వు బాగా చదవాలా, నువ్వు ఫస్ట్ ర్యాంక్ రావాలా, నువ్వు ఫస్ట్ ర్యాంక్ రావాలా, నువ్వు ఫస్ట్ ర్యాంక్ రావాలా. ఈ టెన్షన్తో వాడు ఫస్ట్ చచ్చిపోతాడు. ఫస్ట్ ర్యాంక్ రావడం దేవుడికి ఎరుక. ఈ టెన్షను, ఈ ప్రెషరు, ఈ స్ట్రెస్ చాలా ఇబ్బంది పెడతాయి పిల్లల్ని, ఒక భయానికి గురి చేస్తాయి.
ఎస్
ఆల్వేస్ ఒక కాంపిటీషన్ వరల్డ్లో కొట్టుకుపోతుంటాడు ఆ పిల్లాడు లేదా అమ్మాయి. తర్వాత ఈ తల్లిదండ్రులకు తీరని కోరికలన్నీ పిల్లల మీద చూపిస్తారు.
ఎస్
అవి చేయడం కోసం వాళ్ళు వాళ్ళ జీవితాలని ఎంత కోల్పోతూ ఉంటారో చెప్పనలవి కాదు. తర్వాత ఈ కాంపిటీషన్ వరల్డ్లో వాళ్ళు కూడా ఒక తెలియని ఎమోషన్స్ను క్యారీ చేస్తుంటారు.
ఎస్
వాడికన్నా నేను ఎక్కువ రావాలి, వీడికన్నా నేను ఎక్కువ రావాలి, ఈ విధమైనటువంటి కాంపిటేటివ్ భావనలన్నీ పెరిగిపోతాయి. అంటే this is most dangerous.
yes
సరి అయిన జ్ఞానం తల్లిదండ్రులకు ఉన్నప్పుడు ఆ జ్ఞానం పిల్లలకి ఇవ్వబడుతుంది. ఆ పిల్లలు అద్భుతంగా పెరుగుతారు, అద్భుతమైనటువంటి జ్ఞానంతో జీవిస్తారు.
ఎస్
తర్వాత మెయిన్గా పుట్టిన పిల్లాడితో ఎవరైనా మాట్లాడతారు. ఓకే, ఉదాహరణకు చెప్తున్నా.
కరెక్ట్.
అదే స్పిరిచువల్ పేరెంటింగ్ గురించి మీకు అవగాహన ఉందనుకో, గర్భంలో ఉన్నప్పుడే, గర్భంలో ఉన్న బేబీ నుంచే మనం మాట్లాడడం మొదలు పెడతాం.
ఆ బేబీతో కేర్ తీసుకుంటాము, వాళ్ళతో మనం కనెక్ట్ అయ్యి కమ్యూనికేట్ చేస్తుంటాం ప్రతిదీ. వాళ్ళకు ఈ గర్భస్థ శిశువుగా ఉన్నప్పటి నుంచి వాళ్ళకి ఎడ్యుకేషన్ స్టార్ట్ అవుతుంది, లెర్నింగ్ స్టార్ట్ అవుతుంది.
అంటే తల్లి ఆ గర్భంలో ఉన్న పిల్లలతో మాట్లాడుతుంది, అలాగే తండ్రి కూడా కనెక్ట్ అయ్యి మాట్లాడాలంటారా?
తండ్రి కూడా, తల్లి తండ్రి ఇద్దరు ఇంపార్టెంట్, ఇద్దరు ఇంపార్టెంట్.
ఎస్, ఇద్దరు ఇంపార్టెంట్. ఎస్ ఎస్
సో దానివల్ల ఏమవుతుందంటే ఆ బేబీ చాలా జాయ్ఫుల్గా ఫీల్ అవుతుంది, చాలా ఆనందంగా ఫీల్ అవుతుంది.
ఎస్
ఇప్పుడు పుట్టిన తర్వాత అందరూ ఆ బేబీని తీసుకుంటారు. పుట్టక మునుపు నుంచే బేబీతో ఆ కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, గర్భస్థ శిశువు నుంచే ఆ బేబీకి చెప్తూ ఉండాలి మనం, నువ్వు చాలా సేఫ్గా ఉన్నావు, నువ్వు చాలా అద్భుతంగా ఉన్నావు, నీకు ఇక్కడ వామ్ welcome చెప్తున్నాం మేము, ఒక గొప్ప ప్రపంచంలోకి నువ్వు అడుగు పెట్టబోతున్నావు, ఒక అడ్వెంచర్ నువ్వు చేయబోతున్నావు.
ఎస్ ఎస్
ఆ లోపల బేబీ ఎంత ఆనందంగా ఉంటే ఆ లేడీకి జరిగే డెలివరీ కూడా నార్మల్ డెలివరీ జరుగుతుంది, చాలా హ్యాపీ డెలివరీ ఉంటుంది.
ఎస్
అదర్వైజ్ ఎన్నో కాంప్లికేషన్స్ అవుతాయి, ఎన్నో ఎమోషన్స్కి గురి అవుతారు. కాబట్టి ఈ ఆధ్యాత్మిక పిల్లల పెంపకం అన్నది ఒక వ్యాస్ట్ సబ్జెక్టు. ఇది జస్ట్ మనం కొంత అసలు ఆధ్యాత్మిక పిల్లల పెంపకం అంటే ఏంటి, అది ఎలాంటి ప్రభావితం చూపిస్తుంది, తల్లిదండ్రులు ఆధ్యాత్మికవేత్తలు అయితే, ఆధ్యాత్మికవేత్తలు కాకపోతే ఎలా ఉంటుంది అన్నది మనం జస్ట్ గ్లిమ్సెస్ తెలుసుకున్నాం.
ఎస్.
దీన్ని మనం డీటెయిల్డ్గా మనం అట్లీస్ట్ ఒక 20-30 ఎపిసోడ్లు ఉంటాయి ఇవి
రాబోయే ఎపిసోడ్స్లో మనం తెలుసుకుందాం అంటారా?
రాబోయే ఎపిసోడ్స్లో మనం తెలుసుకుంటాం. ఎందుకంటే 0 to 9 months baby ఎలా ఉంటుంది, ఈ 9 months తర్వాత డెలివరీ అయిన తర్వాత బేబీ వాళ్ళ యొక్క థింగ్స్ ఎలా ఉంటాయి, ఓకే, తర్వాత 0 to 1 ఇయర్లో ఎలా ఉంటుంది, 1 to 2 ఇయర్స్లో ఎలా ఉంటుంది, 2 to 3 ఇయర్స్లో ఎలా ఉంటుంది, 3 to 4 years ఎలా ఉంటుంది, 4 to 5 ఎలా ఉంటుంది, ఇలా మనం 15 years వరకు ప్రతిదీ ఒక ఎపిసోడ్ మనం చేసుకుంటాం, ప్రతిదీ ఒక ఎపిసోడ్గా మనం చెప్పుకుంటాం.
ఎస్ ఎస్
ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్, ఈ దశలన్నీ చాలా ఇంపార్టెంట్. ఏ ఏ టైంలో పిల్లలకి ఏమేమి నేర్పించాలి, ఏ విధంగా మనము వాళ్ళకు టీచ్ చేయాలి, క్రియేటివ్ మెథడ్స్లో మనం ఏ విధంగా పిల్లల్ని మనం పెంచాలి, వాళ్ళను మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి, వాళ్ళ వేలో మనం ఎలా కమ్యూనికేట్ చేయాలి.
ఎస్ ఎస్
ఎందుకంటే ఒక్కొక్క పిల్లలు ఒక్కొక్క రకంగా ఉంటారు, అందరినీ ఒకటే రకంగా మనము ట్రీట్ చేయకూడదు.
ఎస్
ఓకే, ఇప్పుడు చేపలు నీళ్ళల్లో ఉంటాయి, ఏనుగు భూమి మీద నడుస్తుంది, పక్షులు గాల్లో ఉంటాయి, ఎగురుతాయి.
కరెక్ట్.
ఓకే, మూడింటికి ఒక వైవిధ్యం ఉందా లేదా?
కరెక్ట్ ఉంది.
ఈ చేపల్ని తీసుకొచ్చి నీళ్ళల్లో ఉన్న చేపల్ని తీసుకొచ్చి భూమి మీద వేసినాం అనుకో, అవి చచ్చిపోతాయి, అవునా కదా?
అవును.
ఆ గాల్లో ఉన్న పక్షులను తీసుకుపోయి నీళ్ళల్లో వేసేసినాం అనుకో, చచ్చిపోతాయి అవి.
ఈ భూమి మీద నడిచే ఏనుగుని తీసుకొచ్చి చెట్టు మీద కూర్చోపెట్టామనుకో, చెట్టు ఇరిగిపోతుంది, ఇది కూడా చచ్చిపోతుంది. అర్థమవుతుందా?
అవును.
అంటే ఏ క్వాలిటీస్లో ఉన్నటువంటి బేబీకి ఆ విధంగానే మనం టీచ్ చేయాలి, ఆ విధంగానే మనము వాళ్ళను తీర్చిదిద్దాలి.
ఎస్.
ఓకే, ఇప్పుడు మహాభారతంలో ధర్మరాజు ఒకలా ఉంటాడు, అర్జునుడు ఒకలా ఉంటాడు, భీముడు ఒకలా ఉంటాడు, ఓకే, నకుల సహదేవులు ఒకలా ఉంటారు.
ఎస్.
5 మందిలో ఎవరి క్యారెక్టర్ ఒకలా ఉండదు, అవునా కదా?
అవును.
ఎవరికి తగిన విధంగా వాళ్ళు ఉంటారు. ఆ తల్లి మహా ఆధ్యాత్మిక శాస్త్రవేత్త కాబట్టి ఎవరికి తగ్గట్టుగా ఆ విధంగా పెంచింది ఆవిడ. ఒకవేళ ఆ తల్లి కనుక ఆధ్యాత్మిక శాస్త్రవేత్త కాకపోతే
చాలా డిఫరెంట్గా ఉండేది మహాభారతం ఎస్.
కదా. కాబట్టి ఆధ్యాత్మికత ఫస్ట్ తల్లిదండ్రులు నేర్చుకోవడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే తల్లిదండ్రుల ఆధ్యాత్మికత అన్నది వాళ్ళకు ఉంటుందో పిల్లలకు బై డిఫాల్ట్గా జ్ఞానం అంతా వచ్చేస్తుంది.
ఎస్.
జన్మ జన్మల నుంచి వాళ్ళకున్న జ్ఞానం అంతా కనెక్ట్ అయిపోతుంది. ఆ సంపూర్ణ జ్ఞానంతో ఆ మాస్టర్ జీవిస్తాడు.
ఎస్.
ఇప్పుడు నేను పుట్టాను, నేను పుట్టిన తర్వాత నాకు అంతకుముందు జన్మలు కూడా ఉంటాయి కదా. నా తల్లిదండ్రులే కనుక ధ్యానం చేస్తూ జ్ఞానం వాళ్ళకు ఉందనుకోండి, ఈ జన్మలో నాకు జ్ఞానాన్ని చక్కగా నేర్పిస్తారు.
కరెక్ట్.
నా గతంలో ఉన్న అన్ని జన్మలలో ఉన్న జ్ఞానం అంతా ఈ జన్మకు కనెక్ట్ అయిపోయి ఈ జన్మలో నేను పూర్తి స్థాయిలో నేను జీవించడానికి అవకాశం ఉంటుంది. అది ఆధ్యాత్మిక తల్లిదండ్రులకు ఉన్నటువంటి ఒక గొప్ప విశేష లక్షణం.
ఎస్.
నార్మల్ పేరెంట్స్కి ఏముంటుంది, వాళ్ళకి ఆత్మ అంటే ఏంటో తెలియదు, ధ్యానం అంటే ఏంటో తెలియదు, శాకాహార విశిష్టత ఏంటో తెలియదు, అంటే ఏం తినాలో తెలియదు, ఏం చెయ్యాలో తెలియదు, ఏ సాధన చేయాలో తెలియదు, ఎలా జీవించాలో తెలియదు, క్వాలిటీస్ ఎలా ఉండాలో తెలియదు, ఒక ఫర్గివ్నెస్ తెలియదు, ఒక సెల్ఫ్ లవ్ తెలియదు, ఒక యాక్సెప్టెన్స్ తెలియదు.
ఎస్.
ఆధ్యాత్మికతలో కొన్ని వందల క్వాలిటీస్ ఉంటాయి, ఇవేవి వాళ్ళకి తెలియదు. మౌనానికి ఉన్న శక్తి ఏంటో తెలియదు, ఎప్పుడు ఎలా రెస్పాండ్ అవ్వాలో తెలియదు, ఎమోషనల్ బ్యాలెన్సింగ్ ఎలా ఉండాలో తెలియదు.
Yes.
How it is possible? ఆనందంగా జీవించడం అన్నది ఎలా వస్తుంది? ఇవన్నీ తెలుసుకుంటే తప్ప మనం ఆనందంగా జీవించలేం. ఒక గేమ్ ఉంటుంది, ఆ గేమ్లో ఉండేటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ తెలిస్తే ఆ గేమ్ బాగా ఆడతాం, తెలియకపోతే
ఎస్. సరిగా ఆడలేం.
సరిగ్గా ఆడలేం. ఇది కూడా అంతే. ఈ భూమి మీద ఆధ్యాత్మిక పిల్లల పెంపకంలో ఫస్ట్ తల్లిదండ్రులు ఈ గేమ్ని అర్థం చేసుకోవాలి. ఫస్ట్ వాళ్ళకి ఆధ్యాత్మికత ఉంటేనే ఈ గేమ్ అర్థమవుతుంది. ఈ లైఫ్, ఈ జీవితం అనే ఆటను చక్కగా ఆడతారు.
ఎస్.
అదర్వైజ్ ఈ జీవితం అనే ఆటను చక్కగా ఆడలేరు. Highly impossible.
తల్లిదండ్రులు పిల్లల్ని ఇబ్బంది పెడుతుంటారు, ఈ పిల్లలు పెద్దగా అయిన తర్వాత ఆ తల్లిదండ్రులను వీళ్ళు ఇబ్బంది పెడుతుంటారు. పుట్టగొడుగుల్లాగా వృద్ధాశ్రమాలన్నీ వచ్చాయి, ఒకప్పుడు లేవు.
అవును.
ఏసీ వృద్ధాశ్రమాలు, రకరకాల వృద్ధాశ్రమాలు, పేర్లు ఎన్నో లెక్కలేనన్ని పేర్లు పెట్టి దాన్ని వృద్ధాశ్రమాల్లో తల్లిదండ్రుల్ని మగ్గుతూ పెడతారు. ఎందుకు ఇంత కర్మ, ఎందుకు ఏర్పడింది ఇంత కర్మ అంటే ఆధ్యాత్మికత లోపించడం వలన.
ఎస్.
కాబట్టి ఆధ్యాత్మిక పిల్లల పెంపకం చాలా చాలా ఇంపార్టెంట్. స్పిరిచువల్ పేరెంటింగ్ అనేది భూమి మీద ఒక మహా అద్భుతం ఇది.
ఎస్ ఆనంద్ గారు, ఎంతో అద్భుతమైన విషయం స్పిరిచువల్ పేరెంటింగ్ అన్నది. ఈ స్పిరిచువల్ పేరెంటింగ్ లుప్తంగా మరి ఎన్నో విషయాలు చెప్పారు. మరి స్పిరిచువల్ పేరెంటింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళ పేరెంట్స్ కనుక ఆధ్యాత్మికవేత్తలు అయ్యి ఉంటే వాళ్ళు ఎంతో అద్భుతంగా వాళ్ళ పిల్లల్ని తీర్చిదిద్దగలుగుతారని ఎంతో అద్భుతమైన మెసేజ్ అందరికీ ఇవ్వడం జరిగింది. ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you.
Thank you very much sir. So ఇదండి ఇవాళ BMS episode. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.